గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ ప్రవీణ్. నేను MedUnited హాస్పిటల్లో కన్సల్ట్ నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నానండి. ఈరోజు మనం కిడ్నీ స్టోన్స్ గురించి మాట్లాడుకుందాం. జనరల్లీ పెద్దవాళ్ళలో మనం చూసే కిడ్నీ స్టోన్స్ యొక్క ముఖ్య లక్షణాలు నడుము నొప్పి రావడం, నొప్పి వెనకాల నుంచి ముందుకు రావడం, నొప్పితో పాటు వాంతులు అవ్వడం, అదేవిధంగా యూరిన్ వెళ్తున్నప్పుడు మంట నొప్పి, ఇటువంటివి మనం గమనిస్తుంటాం. ఇప్పుడు మన కిడ్నీ స్టోన్స్ ఎందుకు వస్తే దాని గురించి మాట్లాడుకుందామండి. మాకు జనరల్గా మనం చూసే కిడ్నీ స్టోన్స్ మూడు రకాలు, అంటే మోస్ట్ ఇంపార్టెంట్ మూడు రకాలండి. కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ అంటామండి, కాల్షియం ఫాస్ఫరస్ స్టోన్స్ అంటామండి, యూరిక్ యాసిడ్ స్టోన్స్ అంటాం. కాల్షియం స్టోన్స్ గురించి మాట్లాడుకుంటే ఎప్పుడైతే మనం ఇవన్నిటికీ మూల కారణం యూరిన్లో సరిగ్గా వాటర్ లేకపోవడం. అంటే నా ఉద్దేశం అంటే యూరిన్ ఎక్కువ అవ్వాలండి. రోజు కనీసం 4 లీటర్లు తాగితే అప్పుడు ఈ స్టోన్స్ అనేవి ఫార్మ్ అవ్వకుండా ఉంటాయి. సో తక్కువ నీళ్ళు తాగడం అనేది ఫస్ట్ ముఖ్యమైనటువంటి కారణం. రెండోది కాల్షియం లేదంటే ఆక్సలేట్ అంటాం. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఎక్కువగా ఆక్సైడ్ ఉన్న పదార్థాలు తింటుంటామో, అంటే నట్స్ అవనివ్వండి, చాక్లెట్స్ అవనివ్వండి, ఆకుకూరలు, టమాటో, ఇలాగ ఎవరేమైతే ఎక్కడైతే మనకి కాల్షియం ఆక్సైడ్ ఎక్కువైతే ఏ ఏ పదార్థాలు ఉంటాయో అవి మనం ఎక్కువ తిన్నప్పుడు అవి మన బాడీలోంచి కిడ్నీలోకి వెళ్ళి ఆ కిడ్నీలో అవి చేరుకుని ఒక రాయిగా ఫార్మ్ అవుతాయండి. సో ఏవైతే ఆ కాల్షియం ఆక్సైడ్ ఎక్కువైతే ఉన్నాయో ఆ పదార్థాలు తక్కువ తినాలి. నట్స్ అవనివ్వండి, చాక్లెట్స్ అవనివ్వండి, పాల పదార్థాలు అవనివ్వండి, ఆకుకూరలు, టమాటో ఇలాంటివన్నీ తగ్గిస్తే స్టోన్స్ అనేవి మళ్ళీ ఫార్మ్ అవ్వకుండా ఉంటాయి. యూరిక్ యాసిడ్ స్టోన్స్ వరకు మనం తీసుకుంటే ఒకవేళ మనం ఎక్కువ నాన్ వెజ్ తిన్నప్పుడు, ఎక్కువ ఆల్కహాల్ తాగినప్పుడు ఇవి ఫార్మ్ అవుతాయి. అంటే చికెన్, మటన్ అవనివ్వండి, లేదంటే ఇంకొంచెం రెడ్ మీట్ అంటాము, అలాంటి మీట్ తిన్నప్పుడు, లేదంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు కానీ ఈ యూరిక్ యాసిడ్ అనే స్టోన్స్ ఫార్మ్ అవుతాయండి. ఇది కాకుండా స్ట్రువైట్ స్టోన్స్ అంటాం. అంటే ఎప్పుడైతే చాలా కాలం నుంచి యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుందో, అంటే యూరిన్ వెళ్ళినప్పుడు మంట నొప్పి రావడం కానివ్వండి, దాని కిడ్నీలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఈ చాలా కాలం నుంచి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు దానివల్ల కూడా ఒక స్టోన్ ఫార్మ్ అవుతుంది. దాన్నే మేము స్టాగ్వాన్ క్యాల్కులస్ అంటామండి, అంటే స్ట్రువైట్ స్టోన్స్ అంటాం. ఇది జనరల్గా మనం చూసేటువంటి స్టోన్స్ యొక్క కారణాలు. నీళ్ళు తక్కువ తాగడం, కాల్షియం ఆక్సైడ్ ఉన్న పదార్థాలు ఎక్కువ తినడం, ఆకుకూరలు, టమాటా, నట్స్, చాక్లెట్స్ అలాంటివి, దాంతోపాటు నాన్ వెజ్, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం అనేది కామన్గా మనకి స్టోన్స్ రావడానికి కారణాలండి. ఇది కాకుండా అధిక బరువు ఉండడం వల్ల చాలాసార్లు హైపర్ ఫిల్టరేషన్ ఇంజరీ కూడా అంటాం, దానివల్ల కూడా మీకు స్టోన్స్ అనేవి ఎక్కువ ఫార్మ్ అవుతుంటాయి. సో అధిక బరువు ఉండడం వల్ల రాళ్ళు ఎక్కువగా మనకి ఏర్పడుతుంటాయి. చిన్నపిల్లల్లో సాధారణంగా ఇవన్నీ పక్కన పెడితే చిన్నపిల్లల్లో జన్యుపరంగా సిస్టినూరియా అంటామండి, సిస్టైన్ స్టోన్స్ అంటాము. దాంతోపాటు హైపరాక్సినూరియా అంటాము. అంటే జన్యుపరంగానే కొన్ని లవణాలు బాడీలో ఎక్కువైపోతాయండి. సిస్టీన్ అవనివ్వండి, ఆక్సలేట్ అవనివ్వండి, ఎక్కువ అవడం వలన వాళ్ళల్లో రాళ్ళు రావచ్చు. వాటికి చేయాల్సిన పరీక్షలు వేరే ఉంటాయి, చేయాల్సిన ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఇది కాకుండా కొన్ని ట్యాబ్లెట్స్ వాడడం వల్ల కూడా కిడ్నీ రాళ్ళు రావచ్చు. హెచ్ఐవికి వాడే మందులు ఇండినావిర్ అంటాము, అటువంటి మందులు వాడడం వల్ల అవనివ్వండి. యాంటాసిడ్స్ అంటాం మనం, గ్యాస్కి తాగే గ్యాస్ సిరప్లు, అందులో కొంచెం కాల్షియం ఎక్కువ ఉండే సిరప్లు తాగినప్పుడు దానివల్ల స్టోన్స్ రావచ్చండి. టోప్రమేట్ అవి అంటాం, లైక్ ఫిట్స్కి వాడే మందుల వల్ల కూడా కొన్నిసార్లు రాళ్ళు రావచ్చు. జనరలీ సింపుల్గా చెప్పాలి అంటే ఎక్కువగా నీళ్ళు తాగకపోవడం వల్ల రాళ్ళు అనేవి ఎక్కువగా ఏర్పడతాయి. నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవడం వల్ల, ఆల్కహాల్ తాగడం వల్ల, ఆకుకూరలు, టొమాటో లాంటి కాల్షియం ఆక్సలేట్ ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల రాళ్ళు అనేవి ఏర్పడుతుంటాయి. ఇటువంటి సిమ్టమ్స్ ఏమైనా వచ్చినప్పుడు వెంటనే మీరు వచ్చి ఒక స్కాన్ చేయించుకొని లేదంటే పరీక్షలు చేయించుకుని మమ్మల్ని కలిస్తే మేము దానికి ఏం చేయాలో చెప్తామండి. Thank you so much. ఇలాగే నెఫ్రాలజీలో వేరే వేరే ప్రాబ్లమ్స్కి వచ్చి మీకు మేము ఇలాగ హెల్ప్ఫుల్ వీడియోస్ చేస్తుంటాము. ప్లీజ్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.